నమస్కారం. కొబ్బరి నూనెని వేడి నీళ్ళల్లో తాగొచ్చా అనేది ఎవరో పిఎస్ఆర్ అని ఆయన క్వశ్చన్ వేశాడు. అయితే వేడి నీళ్ళల్లో తాగొచ్చా లేదా అని చెప్పే కన్నా రకరకాలుగా ఎలా తాగుతుంటారు అనేది చెప్తే మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. అయితే ముందుగా నాది చెప్తాను. నేను కొబ్బరి నూనె తాగే విధానం పివి సత్యనారాయణ గారి దగ్గర కాపీ కొట్టాను అనుకోవచ్చు. వైజాగ్ సత్యనారాయణ గారు ఆయన ఆద్యుడు కదా. ఆయన సిస్టమ్ ఏంటంటే, ఆయన రోజంతా అప్పుడు ఆపరేషన్స్ 10 ఏళ్ళ క్రితము రోజంతా ఆపరేషన్స్ చేసే ఉండేవాడు కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే, ఒక గుండె ఆపరేషన్ చేయటము వచ్చి తర్వాత కాస్త గ్రీన్ టీ తాగి వెళ్ళడము చేసేవాడు అనమాట. అయితే ఆ గ్రీన్ టీలోనే ఒక స్పూను కొబ్బరి నూనె వేసుకునేవాడు. ఒక స్పూన్ అంటే ఒక 10 గ్రాములు అనమాట. అయితే ఆయన ఇంకేం చెప్పాడంటే, ఈ రోజు ఉదయం టేబుల్ మీద 100 గ్రాములు కొబ్బరి నూనె ఫిల్ చేసి పెడతారట. ఆ 100 గ్రాముల్లో ఆయన ఒక 10 గ్రాములు వేసుకొని తాగేసి మళ్ళీ ఇంకో ఆపరేషన్కి వెళ్ళడము అనమాట. సర్జరీ లేకపోతే పేషెంట్స్ని చూడడం. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ ఆయనకి టీ తాగాలనిపించినప్పుడు మళ్ళీ గ్రీన్ టీ తాగి మధ్యలో వాళ్ళు 10 గ్రాములు వేసుకునేవాడు అనమాట. అయితే ఒక్కోసారి 100 గ్రాములు ఆయిల్ తాగేసేవాడు కొబ్బరి నూనె గ్రీన్ టీలో కలుపుకొని. ఒక్కోసారి బిజీ ఉండి లేదా ఆకలిగా లేకపోవడం 60 నుంచి 70 గ్రాములే ఆయిల్ తీసుకునేవాడు అనమాట. అయితే నెక్స్ట్ డే మార్నింగు అందులో ఏదన్నా ఆ బాటిల్లో ఆయిల్ మిగిలి ఉంటే మళ్ళీ ఫిలప్ చేసేవాళ్ళట. అంటే సపోజ్ ఆయన 70 గ్రాములు తాగి 30 గ్రాములు మిగిల్చితే నెక్స్ట్ డే మార్నింగ్ అందులో మళ్ళీ 70 గ్రాములు ఫిల్ చేసి 100 గ్రామ్స్ పెట్టేవాళ్ళు అనమాట. అది ఆయన కొలత అనమాట. ఆయన ఆ రకంగా కొలత పెట్టుకున్నాడు. ఈ రకంగా ఆయన నాకు ఆ సిస్టమ్ నచ్చిందనమాట. అయితే నా దగ్గర కూడా ఒక పావు కిలో ఒక బాక్స్ ఉంటుందన్నమాట. ఆయిల్ చిన్న బాటిల్లో పావు కిలో అట్లా ఉంటుంది. అది ఒకసారి ఫిల్ చేసేస్తే 2-3 రోజులు వస్తుంది. నేను కూడా దాదాపు 80 గ్రాములకి అటు ఇటుగా తీసుకుంటుంటాను. అయితే నేను ఉదయం లేవంగానే ఫస్ట్ బ్రష్ చేసుకొని 20 గ్రామ్స్ తీసేసుకుంటా. తర్వాత మధ్య మధ్యలో ప్లెయిన్ గ్రీన్ టీ తాగుతుంటాను. మళ్ళీ కొంచెం ఒక 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ అట్లా యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ సాయంత్రం వరకు వెళ్తుంటాను అనమాట. ప్రిఫరబుల్లీ 1 మీలే చేస్తున్నాను కాబట్టి నాకు ఈ రకంగా కుదురుతుంది. నేను ఇంట్లో అయినా అలా ఉంటుంది, ఆఫీస్లో అయినా కూడా నాకు హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి గ్రీన్ టీ ఇస్తుంటారు. అందులో ఒక స్పూన్ వేసి ఇస్తుంటారు. ఒక స్పూన్ అంటే 5 గ్రామ్స్ వస్తుంది అక్కడ. ఇంట్లో అయితే నేను కనుక ఒకవేళ ఆఫీస్ బాయ్ అవైలబుల్ లేకపోతే నేను ఆయిల్ వేసుకోవాల్సి వస్తే అప్పుడు నేను మాత్రం 10 గ్రామ్స్ వేసుకుంటాను. లేదంటే వాళ్ళు ఎంతో కొంత అట్లా వేసిస్తుంటారు, సరిపోతుంది. మొత్తానికి 70 నుంచి 100 గ్రాములు వచ్చేస్తుంది అనమాట. ఇది వేడి నీళ్ళల్లో లేదా గ్రీన్ టీలో బాగుంది అని నాకు అనిపించింది. నేను ఇతరత్ర మొదట్లో ఏం చేసేవాడిని అంటే కూరల మీద కొంచెము తినేటప్పుడు 2 మీల్లో ఉన్నప్పుడు కూర తినేవాడిని కాబట్టి కూరలో పైన కొంచెం చల్లుకుని తినేవాడిని. సో దానివల్ల ఏమైంది అంటే కూర తింటున్నప్పుడే కొంచెం ఆయిలీగా ఉండి బాగుండేది, అలవాటు అట్లా అలవాటు అయిపోయింది. కొన్నాళ్ళకి 1 మీల్ వచ్చాక ఆ కూరలో చల్లుకోవడం తగ్గిపోయి ఇది తాగడము అంటే 70 గ్రాములు కూరలో పోసుకొని తినడం కష్టం కాబట్టి ఈ రకంగా చేయడం జరిగిందనమాట. అయితే ఇంకో మోడల్ ఏంటంటే పివి సత్యనారాయణ గారి మోడల్కి నేను చేసిన అప్డేషన్ ఏంటి అంటే, పివి సత్యనారాయణ గారు జస్ట్ గ్రీన్ టీలో కోకోనట్ ఆయిల్ వేసుకుంటారు, తాగేస్తారు. నేను కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటాను. నాకు కొంచెం పులుపు అంటే ముందు నుంచి ఇష్టం అనమాట. ఒకప్పుడు బాగా చింతపండు వాడకం బాగా ఉండేది. ఇప్పుడు చింతపండు కీటో డైట్లో చింతపండు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి నిమ్మరసం ఎక్కువ వాడుకుంటాను. కొంచెం గ్రీన్ టీలో కొంచెం 4 చుక్కలు నిమ్మరసం వేసుకుంటే నాకు బాగుంటుంది అనమాట. అయితే ఇట్లా కొంతమంది నా పాత యూట్యూబ్ వీడియోలు చూసిన వాళ్ళు ఈ రకంగా ఫాలో అవుతుంటారు. ఒక్కోసారి నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేరే ఆఫీసు క్లయింట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర నిమ్మరసం ఉండదు కానీ గ్రీన్ టీ ఉంటుంది కాబట్టి నా దగ్గర ఉండే బాటిల్ కంపల్సరీ నేను ఆయిల్ క్యారీ చేస్తాను. నా ల్యాప్టాప్ బ్యాగ్లో ఒక చిన్న ఆయిల్ బాటిల్ కూడా ఉంటుంది. నాను ల్యాప్టాప్తో పాటు ఆయిల్ క్యారీ చేస్తాను కాబట్టి ఎప్పుడైనా ఆకలి అనిపించినప్పుడు గ్రీన్ టీలో వేసుకొని తాగేస్తుంటాను. నిమ్మరసము అంత కంపల్సరీ కాదనమాట. సో ఇది నా అప్డేషన్. అయితే కొంతమంది నాకు చాలా క్లోజ్గా ఉండే ఒక రకంగా పాపులర్ పర్సన్స్ ఏబిఎన్ వెంకటకృష్ణ గారు, ఏబిఎన్ ఎడిటర్ వెంకటకృష్ణ, ఆయనకి గ్రీన్ టీ తాగడం చాలా కష్టంగా ఉండేదన్నమాట. ఆయన మెయిన్గా బటరు అవి ఇవి ట్రై చేసేవాడు, కానీ అందులో మంచి రిజల్ట్ రాదు కాబట్టి కోకోనట్ ఆయిల్ మాత్రము నేను ఇస్తేనే తాగుతాడు అనమాట. వేరే కోకోనట్ ఆయిల్ ఆయన తీసుకోడు, వేరే దగ్గర తీసుకోడు. ఆయన కోకోనట్ ఆయిల్ తాగాలనిపిస్తే నాకే ఫోన్ చేస్తాడు. అయితే ఆయన కూడా గ్రీన్ టీలో కొంచెం నిమ్మరసం వేసుకొని తాగుతారనమాట. అట్లా ఆయనకు అది అలవాటై బాగానే ఉండింది. ఇంకా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి పిఎస్ అయితే ఆవిడకి గ్రీన్ టీ ఫ్లేవర్, అది గ్రీన్ టీ కన్నా కూడా కోకోనట్ ఆయిల్ ఫ్లేవరు బాగా నచ్చుతుందిట. ఆవిడ ఏం చేస్తుంది అంటే ఒక స్పూను కోకోనట్ ఆయిల్, అంటే అందులో కూడా చాలా తక్కువ, ఒక స్పూన్ అంటే 5 గ్రాములు రావాలి, కానీ ఆమె ఒక 3 గ్రాములు అంత ముప్పావు స్పూన్ తీసుకొని నాలుక మీద వేసుకుని నాలుక మీద చప్పరిస్తూ ఉంటుంది అట. చాక్లెట్ లాగా ఆమెకు ఆ చాక్లెట్ ఫ్లేవర్ వస్తుందట. ఎస్పెషల్గా నా కోకోనట్ ఆయిల్, నేను ఇచ్చే కోకోనట్ ఆయిలే అనమాట. అంటే వేరే కోకోనట్ ఆయిల్ వాళ్ళకి అంత టేస్ట్ అనిపించదట, ఆ క్వాలిటీ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఆ 3 గ్రాములు ఆమె నాలుక మీద చప్పరి చేసేస్తుంది. అంటే ఆమె తాగదనమాట, ఆమె నాలుక మీదే 3 గ్రాములు అబ్జర్వ్ చేసేస్తుంది, వర్క్ చేసుకుంటుంది. చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి ఆమెకి మార్నింగ్ 9 to night చాలా హెక్టిక్ ఉంటుంది. ఎప్పుడొకప్పుడు కాస్త బోర్ కొట్టినప్పుడు 3 గ్రాములు నాలుక మీద వేసుకొని చాక్లెట్ లాగా చప్పరి చేస్తుంది అనమాట. అంటే నాలుక మీదే అబ్జర్వ్ అయిపోతుంది. కోకోనట్ ఆయిల్కి ఉండే ప్రత్యేకత ఏంటంటే నాలుక మీద అబ్జర్వ్ చేసినా కూడా అది డైరెక్ట్గా అబ్జర్వ్ స్టమక్కి ఉండే లింఫ్ నుంచి లీవర్కి ప్రాసెసింగ్కి వెళ్ళిపోతుంది అనమాట, డైరెక్ట్ ప్రాసెసింగ్కి. అందులో దానివల్ల ఎనర్జీ డ్రాప్ కాకుండా అలసట ఫీల్ అవ్వకుండా బాగుంటుంది అనమాట. అట్లా కొంతమంది ఏం చేస్తారంటే సూప్లో వేసుకొని వేడి వేడి సూపులో ఒక స్పూన్ వేసుకొని అలా తాగేస్తుంటారు. అట్లా సూపు తాగే అలవాటు, సూపు అనేది చాలా కొంచెము పెద్ద పని కాబట్టి చాలా వరకు డైట్లో నేను సూపులు వాడను. సూప్ చేయాలంటే కొంచెం కష్టమైన ప్రాసెస్. అట్లాగే మనకి నాన్ వెజిటేరియన్స్కి అయితే బోన్ బ్రోత్ అని ఉంటుంది, బోన్ బ్రోత్లో కూడా వేసుకొని తాగొచ్చు. సో ఇలా ఉంటుందన్నమాట. అయితే అన్నీ వేడి వస్తువులోనే తాగాల అంటే నాకు ఒక మా సిస్టరు లత, ఆవిడ కోకోనట్ ఆయిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ ఒక స్పూన్, అంటే అది ఫ్రిడ్జ్లో పెడితే నెయ్యిలాగా గడ్డ కట్టుతుంది అనమాట. నెయ్యి చూడ్డానికి టేస్ట్ కూడా నెయ్యి లాంటి టేస్టే వస్తుంది. ఫ్రిడ్జ్లోంచి రోజు ఉదయమే ఒక స్పూను తీసుకొని నాలుక మీద చపరి చేస్తుంది అనమాట. అయితే ABNPS అయితే లిక్విడ్ ఆయిల్ని చాక్లెట్ లాగా చప్పరిస్తే ఆవిడ గట్టి నెయ్యి లాగా తయారు చేసుకొని పొద్దున్నే 10 గ్రాములు నాలుక మీద వేసుకొని చపరి చేస్తుంది అనమాట. అట్లా రకరకాలు ఉంది. అయితే నేను కీటో డైట్లో బ్రేక్ లేకుండా 6.5 ఏళ్ళుగా రకరకాల ప్రయోగాలు చేశాను కాబట్టి నేను కూడా ఇట్లాంటి ఎన్నో రకాల ప్రయోగాలు చేసి ఉన్నాను కాబట్టి రకరకాల ఎక్స్పీరియన్సెస్ నాకు ఉన్నాయి. అంటే సూప్లో అయితే రిజల్ట్ ఎలా వస్తుంది అనేది నాకు తెలుసు. అట్లాగే గ్రీన్ టీలో అయితే ఎలా ఉంటుంది, గ్రీన్ టీలో కూడా రకరకాల గ్రీన్ టీలో రకరకాల రిజల్టు మన లీవర్ చూపిస్తుంటుంది. అట్లాగే నెయ్యిలాగా మార్చుకొని చప్పరించడము, లేదా నాలుక మీద వేసుకొని ఆయిల్ పుల్లింగ్ లాగా చేయడము, ఇట్లా రకరకాల రిజల్ట్స్ వస్తాయి. అయితే అల్టిమేట్గా ఏది కంఫర్టబుల్ ఉంటే అది చేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ కంటెంట్కి హీట్, వేడి తగిలినప్పుడు రిజల్ట్ ఇంకా ఫాస్ట్ ఉంటుందని నా ఎక్స్పీరియన్స్ అన్నమాట. అంటే చన్నీళ్ళల్లో లేదా ఏదన్నా చల్లటి పదార్థంలో కాస్త కొబ్బరి నూనె వేసుకొని తీసుకునే కన్నా వేడి పదార్థంలో తీసుకున్నప్పుడు ఈ దాంట్లో ఉండే మాలిక్యూల్స్ యాక్టివ్గా ఉంటున్నాయని నాకు అనిపించింది. కార్బన్ మాలిక్యూల్స్ కానీ, హైడ్రోజన్, ఆక్సిజన్ ఇట్లాంటివన్నీ మాలిక్యూల్స్ ఉంటాయి కదా, ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, రకరకాల యాసిడ్స్ ఉంటాయి. దాని మీద ఉండే ఈ బ్యాండ్స్ అనేది వేడి నీళ్ళల్లో ఉన్నప్పుడు లేదా వేడి వస్తువులో ఉన్నప్పుడు ఈ బ్యాండ్స్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నట్టుగా నాకు అనిపించింది అనమాట. సో నేనైతే వేడి వేడి గ్రీన్ టీలో తీసుకుంటాను. నేను రికమెండేషన్, నేను కూడా అదే అడ్వైస్ చేస్తాను. Thank you.